ఇదంతా నల్లంపల్లి విలేజ్. ఇంకా చెట్లు, భూమిని సదును చేసి పెట్టినారు. ఇదేంటిది, మునగ చెట్లు పెట్టినారు, మునగ తోట. రోడ్డు పక్కన ఎద్దులు కట్టేసి. డ్రిప్ వ్యవసాయం ఎంతైనా మంచిది, అలా తక్కువ నీటితోనే పంట ఎక్కువ తీయచ్చు. వాటర్ పైప్ కూడా పోయింది పెద్దది. రోడ్డు అయితే భలే ఉంది. ఓవర్టేకింగ్ ప్రొహిబిటెడ్. రాయదుర్గం పదిహేను కిలోమీటర్లు. ఎవరైనా చెట్టు కింద అన్న బాగా విశ్రాంతి తీసుకుంటాను. ఇది పూలచెర్ల పోయే రూట్. ఇక్కడ రోడ్డు వేస్తూ ఉన్నారు. ప్రమాదాలు జరుగు స్థలము, నెమ్మదిగా పోవాలని అనంతపురం పోలీస్. నిదానంగానే పోతాం సార్. సోలార్ ప్లాంట్ ఉంది, చూపిస్తారు చూడండి. సోలార్ ప్లాంట్ పూర్తిగా రైట్ సైడ్ కనిపిస్తుందా చూడండి. ముందుకంతా సోలార్ ప్లాంట్. ఎన్ని మెగావాట్లు చూద్దాం, ముందర బోర్డు రాసింటారు. సాయి సుధీర్ అంటపా, చూద్దాం. ఇక్కడ కళ్యాణదుర్గం దగ్గర కూడా ఒకటి ఉండే ఇట్లాంటిది. Sai Sudheer energy limited five megawatt solar power project. Five అని ఉంది, పక్కన ఏమన్నా నెంబర్ పోయిందేమో తెలీదు. ఫైవ్ మెగావాట్ అని ఉంది.
ఇట్లాంటిది అక్కడ కూడా ఉందా? ఏముంది దీని మీద? నీలకంఠాపురం శ్రీరామిరెడ్డి తాగునీటి పథకము, సిక్స్టీ కిలో లీటర్స్ అంట, అంటే అరవై వేల లీటర్లు. ఇదేం చిన్న ఊర్లో పెద్ద టెంపుల్ ఉన్నాయి. ఏ ఊరు అనేది ఏ చూస్తుంటే బాగుంది. T Veerapuram. వీరాపురం రైట్ సైడ్లో మళ్ళీ ఏదో చిన్న పల్లెటూరు రోడ్డు ఉంది. పర్వాలేదు, కొంచెం బాగానే ఉంది ఊరు. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ కాలనీ కట్టించిన చూడండి లెఫ్ట్ సైడ్లో.